వరంగల్ జిల్లా పర్వతగిరి మండలంలోని ఏబీ తండా గ్రామ పంచాయతీకి త్వరలో జరిగే సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ నాయకుల అండదండలతో విజయం సాధిస్తానని గ్రామ పంచాయతీ పరిధిలోని ఉట్టి తండాకు చెందిన బానోతు వీరేందర్ ధీమా వ్యక్తం చేశారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఇబ్బంది పడిన రైతులే తనను అధిక మెజారిటీతో గెలిపిస్తారని ఆ నమ్మకం తనపై ఉందని, ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రజల తీర్మానం ప్రకారం పరిపాలన చేసి చూపిస్తానని ఆశాభావం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ పార్టీ జిల్లా, మండల, గ్రామ నాయకుల కార్యకర్తల ఆదేశిస్తే రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో పోటీలో ఉంటానని, పార్టీ ఆదేశం మేరకు నడుచుకుంటానని తెలిపారు. ఏదేమైనా రాబోయే సర్పంచ్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున పోటీ చేసి కనీస అవసరాలైన నీరు, పరిశుభ్రత, విద్యుత్, రోడ్లు, డ్రైనేజీ తదితర వాటి కోసం నిరంతరం కృషి చేస్తానని తెలిపారు. అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి వచ్చే సంక్షేమ పథకాలన్నీ అర్హులైన వారికి చేరువయ్యే విధంగా కృషి చేస్తానని, ప్రజల కష్టసుఖాలలో ఎల్లవేళ అందుబాటులో ఉంటానని తెలుపుతూ ప్రజల ఆశీర్వాదం ఉండాలని కోరారు.
పేరు బానోతు వీరేందర్, పర్వతగిరి మండలం, ఏబి తండా మాది. ప్రస్తుత స్థానికంగా నేను ఉండేది. అయితే ఏంటంటే నేను గత పార్టీ స్థాపించినప్పటి నుంచి టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాను. అయితే ఈ వచ్చే స్థానిక సంస్థ ఎలక్షన్లో నేను మా మండల పెద్దల నుంచి కానీ మరియు జిల్లా కమిషన్ జిల్లా పెద్దల పార్టీ పెద్దల నుంచి కానీ నాకు అవకాశం, బీఆర్ఎస్ పార్టీ నుంచి అవకాశం వస్తే నేను తప్పకుండా రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్ నుండి సర్పంచ్గా నిలబడి పోటీలో గెలుస్తానని ధీమా వ్యక్తిగా చేస్తున్నాను. ఎందుకంటే మాకు ఈ తండను ఒక చదువుకున్న వ్యక్తిగా నేను ఈ పార్టీలో పాల్గొని ఎన్నికల్లో పాల్గొని తండను డెవలప్ చేసుకోవడానికి ముందంజలో ఉంటానని కోరుకుంటున్నాను. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచినప్పటి నుంచి రైతులకు ఇచ్చిన హామీలు కానీ, ఆ ఉచిత హామీలు కానీ ఏ హామీలు సక్రమంగా నెరవేరలేదు. కాంగ్రెస్ పార్టీలో అధికంగా వ్యతిరేకత వచ్చింది. మళ్ళీ స్థానిక సంస్థలలో రాబోయే సర్పంచ్ ఎలక్షన్లో మొత్తం సర్పంచ్లే గెలుస్తారని మేము అనుకుంటున్నాం. అది జరిగేది కూడా అదే. అప్పుడు జరిగినాయి అన్ని గ్రామ పంచాయతీలో మీరు అభివృద్ధి జరిగిందా లేదా అని మీరు కూడా తెలుసుకోవచ్చు. జరిగినాయి, ఇంకా జరగవలసిన పనులు ఉన్నాయి. నిరంతరం ప్రక్రియ అన్నట్టు జరుగుతూనే ఉంటుంది. ఇంకా డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నాం అన్నట్టు. గత 10 సంవత్సరాలలో చేయలేదు. ఈసారి అవకాశం వస్తే తప్పకుండా చేస్తా. మా యొక్క గ్రామ పంచాయతీలో ఉన్న ప్రజల యొక్క ఓట్లతోని గెలిచి వాళ్లకు మేలు చేయాలని కోరుకుంటున్నా. ఈసారి గెలిస్తే మా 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 విలేజ్కి కావాల్సిన అర్హులందరికీ ప్రభుత్వ పథకాలు, స్టేట్ గవర్నమెంట్ నుండి వచ్చే పథకాలు కానీ, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు కానీ వాళ్లకు చేరే విధంగా వాళ్ళకు సహాయపడతాను. వాళ్ళ కష్ట సుఖాల్లో సహాయపడతాను. మరియు మాకు డ్రైనేజీలు కానీ, వాటర్ స్పెషాలిటీస్ కానీ, ఇంకా ఏమైనా పూర్ విద్య పిల్లలు ఉంటే చదువుకోవడానికి గవర్నమెంట్ స్కూల్స్లో కానీ ఇప్పటికీ చాలా వెనుకబడిన ప్రాంతంగానే ఉంటుంది. దాన్ని డెవలప్ కోసం చేయాలనుకుని కోరుకుంటున్నాను. మా గ్రామ పంచాయతీ పరిధిలో రోడ్లు లేవు, డ్రైనేజీలు లేవు, మంచి వాటర్ ప్రాబ్లం ఉంది, ఫ్లోరైడ్ వాటర్ ఉంది, మాకు వాటర్ కూడా లేవు. అంటే కొంత వస్తుంది, కొంత రావట్లేదు. అవి వీటి మీద మాకు పూర్తిగా అవగాహన ఉంది. విద్యుత్ కూడా సరఫరా సరిగా లేదు మాకు. అయితే ఏబి తండా నుండి మా చింతనెక్కొండ ఏబి తండా చింతనెక్కొండ నుంచి ఏర్పడ్డప్పటి నుంచి మాకు ఏబి తండా గ్రామ పంచాయతీ అయినప్పటి నుంచి ఏబి తండా నుండి ఉట్టి తండకు రోడ్డు లేదు. ఆ రోడ్డు మార్గం కూడా మాకు కావాల్సి మా ఏ ఎమ్మెల్యే అయినా ఏదైనా మాకు వచ్చే గ్రామ పంచాయతీ నిధులతోని మేము మా గ్రామ పంచాయతీని డెవలప్ చేసుకోగలుగుతామని కోరుకుంటున్నాం.
సపరేట్ గ్రామ.
మరి నాకు మా పార్టీ పెద్దలు అవకాశం ఇస్తే, సర్పంచ్గా ఇస్తే నేను సర్పంచ్గా గెలిచి మా తండలో ఉన్న మా విలేజ్లో ఉన్న సమస్యలపై పూర్తిగా అవగాహనతో ఉన్నాను. దాన్ని పరిష్కరించడానికి ప్రభుత్వం దృష్టికి వెళ్ళి మాకు వచ్చే గ్రాంట్లతోని అభివృద్ధి చేయుటకు నేను కృషి చేస్తానని నాకు ఒక అవకాశం కల్పించాలని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను.